హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నేను మీ పేరు. మీరు ఈ ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. ఎందుకంటే మేము ఇక్కడ ఆసక్తికరమైన, సమాచారభరితమైన కంటెంట్ని మీకు అందిస్తాం. ఈరోజు మనం చర్చించబోయే అంశం చాలా ప్రత్యేకమైనది, చాలా ముఖ్యమైనది. అదే భారతదేశ చరిత్రలో ఒక నల్లని అధ్యాయం, అంటే ఎమర్జెన్సీ. 1975లో విధించబడిన ఈ ఎమర్జెన్సీకి ఈ ఏడాది 50 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ ఎమర్జెన్సీ ఎందుకు వచ్చింది? దాని పరిణామాలు ఏమిటి? దేశ ప్రజల జీవితాలపై దాని ప్రభావమేమిటి? అన్నీ వివరంగా తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? Let's get started. ఎమర్జెన్సీకి ముందు రాజకీయ నేపథ్యం. ఫ్రెండ్స్, ఎమర్జెన్సీ గురించి మాట్లాడే ముందు ఆ సమయంలో భారత రాజకీయాలు ఎలా ఉన్నాయో కొంచెం అర్థం చేసుకుందాం. 1971 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ నాయకత్వంలో భారీ విజయం సాధించింది. గరీబీ హటావో అనే నినాదంతో ఆమె ప్రజల మనసు గెలుచుకున్నారు. కానీ ఆ ఎన్నికల్లో కొన్ని అక్రమాలు జరిగాయని ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా రాయ్బరేలీ నియోజకవర్గం నుండి ఇందిరాగాంధీ గెలుపును సవాలు చేస్తూ రాజ్నారాయణ్ అనే సోషలిస్ట్ నాయకుడు కోర్టులో కేసు వేశారు. 1975 నాటికి అలహాబాద్ హైకోర్టు ఒక షాకింగ్ తీర్పు ఇచ్చింది. ఇందిరాగాంధీ ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడ్డారని, ఆమె ఎంపీ స్థానం రద్దు చేయబడిందని తీర్పు వచ్చింది. అంతేకాదు, ఆమె 6 సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులని కూడా కోర్టు తీర్పు చెప్పింది. ఈ తీర్పు దేశ రాజకీయాల్లో ఒక పెను సంచలనం సృష్టించింది. ఎమర్జెన్సీ ప్రకటన. ఈ నేపథ్యంలో 1975 జూన్ 25వ తేదీన ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించారు. ఈ నిర్ణయం రాత్రికి రాత్రి తీసుకోబడింది. రేడియోలో ఆమె ప్రసంగం ద్వారా దేశంలో అంతర్గత భద్రతకు ముప్పు ఉందని, అందుకే ఎమర్జెన్సీ విధించాల్సి వచ్చిందని చెప్పారు. కానీ చాలామంది రాజకీయ విశ్లేషకులు ఈ నిర్ణయం ఇందిరాగాంధీ తన అధికారాన్ని కాపాడుకోవడానికే తీసుకున్న చర్యగా భావించారు. ఎమర్జెన్సీ ప్రకటన తర్వాత దేశంలో చాలా మార్పులు వచ్చాయి. ప్రజాస్వామ్య హక్కులు కాలరాసిపోయాయి. పత్రికా స్వేచ్ఛ నిషేధించబడింది. విపక్ష నాయకులు, రాజకీయ కార్యకర్తలు, పాత్రికేయులు అరెస్టు చేయబడ్డారు. జైళ్లు రాజకీయ ఖైదీలతో నిండిపోయాయి. ఎమర్జెన్సీ పరిణామాలు. ఎమర్జెన్సీ సమయంలో ప్రభుత్వం అనేక కఠిన చర్యలు తీసుకుంది. 1. మీసా అనే Maintenance of Internal Security Act ద్వారా ఎవరినైనా ఎటువంటి కారణం చెప్పకుండా అరెస్టు చేయడానికి అధికారం ఇవ్వబడింది. 2. పత్రికలపై సెన్సార్షిప్ విధించబడింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమీ రాయడానికి వీల్లేకుండా చేశారు. ఇంకా ఇందిరాగాంధీ కుమారుడు సంజయ్ గాంధీ నాయకత్వంలో 20 సూత్రాల కార్యక్రమం అమలు చేయబడింది. ఇందులో కుటుంబ నియంత్రణ కార్యక్రమం ఒక భాగం. కుటుంబ నియంత్రణ కార్యక్రమం చాలా వివాదాస్పదమైంది. ఈ కార్యక్రమం కింద బలవంతంగా నస్బందీలు చేయబడ్డాయి. గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలు ఈ కార్యక్రమానికి బలవంతంగా గురయ్యారు. ఈ చర్యలు ప్రజలలో తీవ్రమైన అసంతృప్తిని కలిగించాయి. ప్రజలపై ప్రభావం. ఎమర్జెన్సీ సమయంలో సామాన్య ప్రజల జీవితాలు ఎలా ఉన్నాయి? ఫ్రెండ్స్, ఈ పీరియడ్లో స్వేచ్ఛ అనే మాటకు అర్థం లేకుండా పోయింది. ప్రజలు తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తం చేయలేకపోయారు.
ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తే వెంటనే అరెస్టు చేయబడేవారు. ఈ సమయంలో జయప్రకాశ్ నారాయణ్ వంటి నాయకులు ప్రజలను ఒక్కటి చేసి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపారు. ఈ ఉద్యమాలు ప్రజాస్వామ్య పునరుద్ధరణకు దోహదం చేశాయి. ఎమర్జెన్సీ అనంతరం 1977లో ఎమర్జెన్సీ ఎత్తివేయబడింది. ఇందిరాగాంధీ ఎన్నికలు ప్రకటించారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. మొరార్జీ దేశాయ్ దేశంలో మొదటి గైర్ కాంగ్రెస్ ప్రధానమంత్రి అయ్యారు. ఈ ఎన్నికలు భారత ప్రజాస్వామ్య బలాన్ని చాటాయి. ఈ రోజు ఎమర్జెన్సీని ఎలా చూడాలి? ఫ్రెండ్స్, ఎమర్జెన్సీ అనేది భారత చరిత్రలో ఒక మరపురాని అధ్యాయం. ఇది మనకు ప్రజాస్వామ్యం యొక్క విలువను, స్వేచ్ఛ యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేస్తుంది. ఈరోజు 50 ఏళ్ల తర్వాత ఈ సంఘటన నుండి మనం ఏమి నేర్చుకోవాలి? మన హక్కులను, స్వేచ్ఛను కాపాడుకోవడం ఎంత ముఖ్యమో ఈ ఎమర్జెన్సీ మనకు నేర్పింది. అవుట్రో. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం భారత ఎమర్జెన్సీ గురించి, దాని ప్రభావాల గురించి, దాని చరిత్ర గురించి వివరంగా తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ని కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఎమర్జెన్సీ గురించి మీకు ఏమైనా ఆసక్తికరమైన విషయం తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. మళ్ళీ కలుద్దాం మరో ఆసక్తికరమైన వీడియోతో. Bye bye.